ఈ సిలికాన్ ఇంప్లాంట్ యూజువల్గా మనకు స్క్వీజబుల్, అంటే సైజ్ మన ఇంప్లాంట్ సైజ్ పెద్దగా ఉన్నా కూడా దాన్ని మనం చిన్న పాకెట్లో నుంచి, అంటే చిన్న యాజ్ స్మాల్ యాజ్ 5 సెంటీమీటర్స్లో నుంచి మనం దాన్ని స్క్వీజ్ చేసేసి మన బాడీలోకి పెట్టేస్తాం. సో స్కార్ చాలా మినిమల్గా మనం ప్లేస్ చేయొచ్చు ఈ ఇంప్లాంట్తోని. ఇవి రెండు రకాల ప్లేన్స్లో పెట్టొచ్చు మనకు పేషెంట్స్ని బట్టి. ఎవరికైతే ఆల్రెడీ బ్రెస్ట్ వాల్యూమ్ కనుక కొంచెం మోడరేట్ గుడ్ వాల్యూమ్ ఉంటే వాళ్ళలో దీన్ని గ్లాండ్ కింద సబ్ గ్లాండర్ ప్లేన్ అంటారు దీన్ని. తర్వాత ఎవరికైతే అసలు గ్లాండ్ లేదు, అంటే ఆల్మోస్ట్ నియర్ ఫ్లాట్ చెస్ట్ ఉంటే వాళ్ళకి ఇంప్లాంట్ కనుక మనం గ్లాండర్ సబ్ గ్లాండర్ పొజిషన్లో పెడితే అది బయటికి తగులుతూ ఉంటుంది, దాన్ని రిప్లింగ్ అంటాం. సో ఇది అవాయిడ్ చేయడానికి దాన్ని మజిల్ కింద పెడతాం దాన్ని. సో ఇది ఎవరికి మజిల్ కింద పెట్టాలి, ఎవరికి గ్లాండ్ కింద పెట్టాలి అనేది మాత్రం ఒక్కసారి మనం ఫిజికల్ ఎగ్జామినేషన్ చేసిన తర్వాత వాళ్ళ ఎగ్జిస్టింగ్ బ్రెస్ట్ టిష్యూ థిక్నెస్ చూసిన తర్వాతనే మనం ఈ డెసిషన్ తీసుకుంటాం. సో మీకు ప్లేన్ ఏదైనా కూడా ఇన్సిషన్ సైజ్ మాత్రము మనకు 5 to 6 centimeters ఇన్సిషన్లోనే మనం దీన్ని ఇన్సర్ట్ చేయగలుగుతాం. కొంతమందిలో స్కార్ బయటికి కనపడకూడదు అనే వాళ్ళలో ఏరియాలో చుట్టూ కూడా చిన్న ఇన్సిషన్ పెట్టి మనం ఇంప్లాంట్ ఇన్సర్ట్ చేయగలుగుతాం. బట్ ప్రిఫరెన్షియల్గా కానీ sub mammary incision is always best, ఎందుకంటే ప్లేన్ సెపరేషను మన ఇంప్లాంట్కి పాకెట్ క్రియేషన్ అనేది సబ్ మ్యామరీ రీజన్లో అంటే బ్రెస్ట్ కింద లైన్లో చేసినప్పుడు కొంత బెటర్గా ప్లేస్మెంట్ చేయడానికి మనకు పాసిబిలిటీస్ ఉంటాయి. సో మీకు ఎవరికన్నా బ్రెస్ట్ ఇంప్లాంట్స్ కానీ ఈ బ్రెస్ట్ ఇంప్లాంట్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఆర్ ఈ ప్రొసీజర్ గురించి మీరు ఎంక్వైరీ చేయాలనుకున్నా కూడా మీ నియరెస్ట్ ప్లాస్టిక్ సర్జన్స్ కానీ లేదంటే మన కస్టమర్ కేర్ కానీ కన్ఫర్మ్ చేస్తే మీకున్న కన్సర్న్ బట్టి దానికి ఇంప్లాంట్ ఎలోన్ సరిపోతుందా లేదంటే కొన్నిసార్లు లిఫ్ట్ కూడా దానికి యాడ్ చేయాల్సి వస్తుందా అనేది మనం ఒకసారి చూసి మనకు దాంతో పాటు ప్లేన్ ఆఫ్ ఇంప్లాంట్ ఏది పెట్టాలి అది కూడా ఒకసారి ఫిజికల్ ఎగ్జామినేషన్ తర్వాత మనం కన్ఫర్మ్ చేసి మనం ఎగ్జిక్యూట్ చేయగలుగుతాం. మనం.